BH fast news కి స్వాగతం. చివరి గింజ వరకు ప్రభుత్వమే కొనుగోలు చేస్తుంది. దళారులను నమ్మి రైతులు మోసపోవద్దు. టి.జి.ఐ.సి చైర్ పర్సన్ నిర్మల జగ్గారెడ్డి బుధవారం సదాశివపేట మండల్ పెద్దాపూర్ గ్రామంలో వరి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. నిర్మల జగ్గారెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పాలనలోనే అన్ని వర్గాల ప్రజలకు న్యాయం, గత ప్రభుత్వం పదేళ్లలో ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు, రైతులకు ఒకేసారి రుణమాఫీ చేసిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది. ఆరు గ్యారెంటీలల్లో భాగంగా మహిళలకు ఉచిత బస్ సౌకర్యంతో పాటు రెండు వందలు యూనిట్స్ ఉచిత విద్యుత్, ఐదు వందలు రూపాయలకే గ్యాస్ సిలిండర్ను అందించడం జరుగుతుంది. ప్రభుత్వం రేషన్ షాప్ల ద్వారా ప్రతి ఇంటికి సన్న బియ్యాన్ని పంపిణీ చేస్తుంది. కొనుగోలు కేంద్రాలలో ప్రతి చివరి గింజ వరకు ప్రభుత్వమే కొనుగోలు చేస్తుంది. రైతులు దళారులను నమ్మి మోసపోవద్దు. ఈ కార్యక్రమంలో ఆత్మ కమిటీ చైర్మన్ వై ప్రభు, మండల కాంగ్రెస్ నాయకులు నర్సింహ రెడ్డి, ఏఎంసీ సడాకుల కుమార్, పిఎసిఎస్ శ్రీకాంత్ రెడ్డి, సదాశివపేట పట్టణ అధ్యక్షుడు మున్పల్లి సత్యనారాయణ, సిద్ధన్న, కంది కృష్ణ, చింటూ గౌడ్, పిఎసిఎస్ చైర్మన్ మనోహర్ రెడ్డి, డైరెక్టర్ శ్రీనివాస్ ఆంజనేయులు, సీఈఓ శ్వేత, శ్రీనివాస్, నారాయణ, సంగయ్య, సౌజన్య, రైతులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఉన్నాడు కొడదాం.
ఎంట ఎంటకు జరుగుతాయి.
ఉన్నదా మళ్ళీ
అరే లడ్డు
ఇంకా
ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం నందిపల్లి వరి ధాన్యం కొనుగోలు కేంద్రానికి విచ్చేసినటువంటి మన టీజీఐఐసి చైర్పర్సన్ గారికి మరియు విచ్చేసినటువంటి అధికారులు, అనధికారులు, ప్రజాప్రతినిధులు, ప్రజా నాయకులు, రైతులు, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
మొత్తము కవర్ చేయను.
వస్తాం వస్తాం అదే మీరు.
ఒక్క నిమిషం.
Right okay only.
ఈరోజు సదాశివపేట్ మండల్ పెద్దాపురం గ్రామం అలాగే నంది కంది గ్రామంలో వడ్ల కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయడం ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి చేసిన సొసైటీ చైర్మన్, ఆత్మ కమిటీ చైర్మన్, మార్కెట్ చైర్మన్, మండల అధ్యక్ష సిద్ధాన, మరి ఎక్స్ సర్పంచ్లు, ఎక్స్ ఎంపీటీసీలు, డైరెక్టర్సు, ఇక్కడ ఇచ్చేసిన రైతు సోదరులందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ, అలాగే అధికారులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, మరి ప్రభుత్వం ఏ మాట అయితే ఇచ్చిందో ఆ మాట ప్రకారమే మరి కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి ప్రతి గింజ కూడా ప్రభుత్వమే కొనాలనే మాట మీద మీ రోజు రైతులందరూ కూడా మనవి చేసుకుంటున్న ఏంటంటే, దళారులకు ఇచ్చి మీరు మోసపోకండి. రైతు మద్దతు ధర ఇస్తుంది, సన్న బియ్యానికి మరి ఐదు వందల బోనస్ ఇస్తుంది, మరి సకాలంలో పైసలు కూడా మీకు వేయడం జరుగుతుంది. మరి ఇంత కష్టపడి రాత్రి పగళ్ళు నీళ్ళు అనకుండా తిండి అనకుండా ఆ బురదలో మరి నిజంగా వ్యవసాయం చేసే వాళ్ళకి నిజంగా రెండు చేతులు ఎత్తి నమస్కారం చేయాలి. ఈరోజు వాళ్ళు పండిస్తేనే మన కడుపు నిండుతుంది, లేకపోతే మనం పైసలు అయితే తినలేము. మరి ఈరోజు రైతులు అనేది చాలా ముఖ్యమైనది, చాలా వాళ్ళకి భద్రత కల్పించాలి. అలాగే రైతులకి రైతు భరోసా మరి అన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదైతే మాట ఇచ్చిండ్రో దాని ప్రకారంగానే రేషన్ కార్డులు పదేళ్ళు గత ప్రభుత్వం ఇవ్వలేదు. ఇప్పుడు రేషన్ కార్డు అప్లై చేసిన రెండు రోజులకు, ఐదు రోజులకు, వారం లోపలనే కొత్త రేషన్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. అదొక కళ, లేనివానికి కావాలనేదే కళ. ఈరోజు ప్రభుత్వం, ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుంది చాలా సంతోషంగా. అలాగే మన సివిల్ సప్లై మంత్రివర్యులు సన్న బియ్యం కూడా ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా మరి ఈరోజు కడుపు నిండా తినే అవకాశం జరిగింది. గత ప్రభుత్వం ఇచ్చిన బియ్యం అమ్ముకోవడము, మళ్ళీ మార్చి వేరే బియ్యం తెచ్చుకొని తినలేని పరిస్థితులు, అంటే నాసి రకమైన బియ్యం ఇచ్చిండ్రు. అందరం కూడా చూసినాం, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చూసిండ్రు, నేను కూడా చూసిన. ఎవ్వరు కూడా ఆ బియ్యాన్ని తినలే, పురుగులు ఉంటుండే, గడ్డలు కడుతుండే, బుషి బుషి అయిపోయి ఉండే బియ్యం. మరి ఇప్పుడు సంతోషంగా ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఒకటే కాదు, ఇప్పుడు ఇండ్లు కూడా మరి ఇందిరమ్మ ఇండ్లు నేను ఇప్పుడు కొండాపూర్ మండలం మొత్తం కూడా తిరిగి చూడడం జరిగింది. స్లాబ్ వరకు కూడా వచ్చేసినాయి. చాలా వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. మా జన్మలో మేము స్లాబ్ ఇంట్లో ఉంటామని అనుకోలేదు. ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినందుకు మేము చాలా కృతజ్ఞత ఉన్నాము. మరి ముఖ్యమంత్రి గారు ఇలాంటి ఆలోచన చేసి మాకు ఇవ్వడం చాలా సంతోషం ఉందని చెప్తున్నారు. అదే కాకుండా కరెంటు కూడా రెండు వందల యూనిట్లు మేము లైట్ వేసినా లైట్ బంద్ చేసినా సీఎం గారిని గుర్తు చేసుకుంటున్నాం. కాంగ్రెస్ పార్టీని మేమందరం కూడా మరి తలుచుకుంటున్నాం అనే విధంగా ముద్ద పెట్టినా కాంగ్రెసే, నిద్రపోయినా కాంగ్రెసే అనే విధంగా మాకు చేస్తున్నారు. కరెంటే కాకుండా ఇప్పుడు ఉద్యోగాలు కూడా చదువుకున్న పిల్లలకి అవి ఎప్పుడో ఆరేండ్ల కింద ఏడేండ్ల కింద ఎగ్జామ్ రాసి వాళ్ళు నిరాశతో అయిపోయిన వాళ్ళకు కూడా ఈ మధ్యలో ఉద్యోగాలు, గవర్నమెంట్ ఉద్యోగం అంటే ఆకాశంలో చుక్కలు చూసినామేమో కానీ గవర్నమెంట్ ఉద్యోగాలు చూడలేం కొత్తవి. కాబట్టి ఇలా చేస్తూ ఉన్న ప్రభుత్వం తప్పకుండా ఇది ప్రజాపాలనని నిర్ధారణ చేసుకుంటుంది ఈరోజు ప్రభుత్వం, ఈ ప్రభుత్వం అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. సూచన, రైతులకు ఎలాంటి ఇబ్బంది పెట్టద్దు. ఎప్పుడు వచ్చినా కానీ మీరు ఆ బండ్లను ఖాళీ చేసి మరి వాళ్ళని ప్రశాంతంగా ఇంటికి పంపించాలి. అలాగే ఏదున్నా మా కరెక్ట్గా చూడండి, అన్యాయం చేయొద్దు. మా తరపున మీకు ఆదేశాలు ఇస్తున్నా, రైతులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూడాలని నా యొక్క మనవి.